జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రజలపై కక్ష్య సాధింపు చర్యలు మానుకోవాలని బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. వేములవాడ పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు మాట్లాడారు. జిల్లాలో జరుగుతున్న అన్ని రకాల చర్యలపై ప్రభుత్వ విప్, స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ స్పందించాలని అన్నారు. ప్రజలను ఇబ్బందులు, భయభ్రాంతులకు గురి చేస్తే ప్రజల వెంటే ఉంటామని అన్నారు. మంచి పనులు చేస్తే మా వంతు సహకారం అందిస్తాం, అంతేగాని ఇష్టం వచ్చినట్లు చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ప్రజల పక్షాన ఎల్లప్పుడూ కొట్లాడుతూనే ఉంటామన్నారు. జిల్లా కలెక్టర్తో పాటు మిగతా అధికారులందరూ ఎవరి కనుసన్నల్లో పనిచేస్తున్నారు జిల్లా ప్రజలు గమనించాలన్నారు. కలెక్టర్ అనాలోచిత నిర్ణయాల వల్ల లక్ష మంది పాడి రైతులు ఎంతో ఇబ్బంది పడ్డారన్నారు. మిల్క్ చిల్లింగ్ సెంటర్ మూసివేయడం వల్ల పది లక్షల నష్టం వాటిల్లిందన్నారు. పాడి రైతులకు జరిగిన నష్టాన్ని ఎవరు భర్తీ చేస్తారో ఎమ్మెల్యే సమాధానం చెప్పాలన్నారు. పాడి పరిశ్రమ, మిల్క్ కూలింగ్ సెంటర్ అనేది సహకార సంఘం అనేది ఏ ఒక్కరి ఆస్తి కాదు, అందరి ఉమ్మడి ఆస్తి అని గుర్తుంచుకోవాలన్నారు. జిల్లాలో ఎవరి ఆదేశాల మేరకు పాలన కొనసాగుతుందని, అసలు ప్రజాస్వామ్య వ్యవస్థ ఉందా అని అడుగుతున్నామన్నారు. ఇప్పటి వరకు వేములవాడతో జిల్లా వ్యాప్తంగా జరిగిన ఆసుపత్రి మూసివేత, టీ స్టాల్ మూసివేత, పాల కేంద్రం మూసివేత, ఆర్ఎంపీ క్లినిక్ పై దాడులు కక్షపూరితంగా జరిగినట్టు స్పష్టమవుతోందన్నారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు జిల్లా ప్రజలకు చక్కటి పాలన అందించాలని కోరుతున్నామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన పనులపై ఇప్పటి వరకు ఓపిక పట్టామని, ఇకపై జిల్లా ప్రజలకు మెరుగైన పాలన అందించాలి, లేదంటే రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన నిలబడి కొట్లాడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నిమ్మచెట్టి విజయ్, రామతీర్థపు రాజు, నరాల శేఖర్, గడ్డం హనుమన్లు, సిరిగిరి చందు, వేంగళ శ్రీకాంత్ గౌడ్, పోతు అనిల్, పసుల అంజీ, కొండ కనకయ్య తదితరులు ఉన్నారు.
నేను ఆ శ్రీనివాస్ గారిని ఒకటే అడుగుతా ఉన్నా, వాస్తవంగా చెప్పాలంటే ఈ మధ్యలో జరిగిన సంఘటనలన్నీ కూడా దేనికి కూడా ఈ లా ఆఫ్ the land ఉంది, దీనికి ఒక పద్ధతి ఉంది అని చెప్పకుండా కేవలము గుండాగిరి, ఒక కక్ష సాధింపు తిరిగి నడుస్తూ ఉంది. పోస్టర్లు కానీ, గోడల మీద వాల్ రైటింగ్ కానీ, ఇంకెక్కడ ఏ సిబ్బంది ఉన్నా దాన్ని మరి కనిపించకుండా పెయింట్ వేయడమో, లేదంటే చించివేయడమో, లేదంటే అది చేస్తారు. కానీ మీ ఏది కానీ షాప్లో ఇవన్నీ మూసేడ పద్ధతి ఎక్కడ కూడా లేదు. మరి మీకు ఇంత కూడా అవగాహన లేదా అని మీ ద్వారా మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఎందుకంటే మరి మీరు వచ్చిండ్రు, నిన్న చెప్పిండ్రు బాగా, మేము తొమ్మిది గంటలకు వచ్చి ఫార్మర్స్ దాని ప్రకారం మేము తెలిసినాం, సంతోషం స్వాగతిస్తా అని చెప్పినాం కూడా. కానీ మరి పదకొండు పన్నెండు గంటలకి వెళ్ళి దాని ముందటికి వెళ్ళి పోయి రైతులందరూ కూడా అక్కడ ఉన్నప్పుడు మీరు అసలు ఏం జరుగుతుందో తెలియకుండా పోలీస్ యంత్రాంగం అన్నున్నా, జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా మొత్తం అక్కడనే ఉండే. వాస్తవం చెప్పాలంటే సోషల్ మీడియాలో నిమిషం నిమిషానికి చూసి మీరు ప్రెస్ మీట్లోనే ఉంటారు. దాని పట్ల మీకు నిజంగా కూడా రైతు మరి సోదరుల పట్ల ప్రేమ ఉంటే ఎందుకు స్పందించలేదు? అప్పుడే అధికారులతో ఎందుకు మాట్లాడలేదు? మరి ఆ మూడు గంటలు రస్తా రోకి ఎంతోమంది ప్రయాణికులు ఇబ్బంది పడ్డప్పుడు మీరు వచ్చి వాస్తవంగా అక్కడ నిల్చొని ఎందుకు ఓపెన్ చేయాలని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వాస్తవంగా చెప్పాలంటే మేము ఒకటే చెప్తా ఉన్నాం, ముందుగా మేము స్పందించాలనుకున్నాము మా బీఆర్ఎస్ పార్టీ తరఫున. కానీ దానికి ఒక ఈ రైతులను మరి ఇబ్బంది పెట్టే ప్రక్రియలు ఉండొద్దు, రైతులు సుఖంగా ఉండాలని ఒక్క రోజు రెండు రోజులు మేము కూడా వెయిట్ చేసి దాన్ని చూస్తామని ఆలోచించినాము. మరి దానికి వాళ్ళు ఓపెన్ చేయకున్నా కూడా ఇలా లంచ్ మోషన్ చూసి మధ్యాహ్నం వరకు లీగల్గా పోయి ఓపెన్ చేసిన వెసులుబాటు కూడా ఉంటే తప్పకుండా మీరు ఓపెన్ చేయకుండా తప్పకుండా ఇలా అది ఓపెన్ అవుతుండే. ఆ ఆ దమ్ము సత్తా ఆ ఆర్గనైజేషన్ కానీ రైతు సోదరులకు కానీ బలం ఉంది వాస్తవంగా చెప్పాలంటే. సరే, దానికన్నా ముందే మీరు మీ చేసిన తప్పు సర్దిద్దుకొని మరి వారు చేయడం జరిగింది. ఒకటే మేము చెప్తా ఉన్నాము, ఇవాళ దాని తర్వాత డాక్టరు చాణక్యకి వెళ్ళి మొదలు పెడితే, ఆర్ఎంపీకి వెళ్ళి మొదలు పెడితే, తర్వాత ఇవాళ పాల కేంద్రం దాకా మీరు చేస్తుంటే వేములవాడ కానీ సిరిసిల్ల జిల్లా ప్రజలు కానీ భయభ్రాంతుల గురికి ఎప్పుడు ఏం జరుగుతుందని తెలియని అనిశ్చిత పరిస్థితుల్లో ఉన్నారు. దీనిపై కాంగ్రెస్ పార్టీ మరి స్పందించాలి. కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎవరైనా స్పందించి ఇది మీ విధానమా, లేదంటే ఇక్కడ ఎమ్మెల్యే గారి విధానమా, ఇది మూపి తెరిపి అనేది ఏదంటే ఏది మూసినా ఒక పద్ధతిలో మూరాలి, పద్ధతి లేకుండా మూస్తున్నారు. ఇలా ఆర్ఎంపీ విషయంలో కానీ, ఇలా ఇలా పాల కేంద్రం విషయంలో కానీ, పాల cooling centre, bulk cooling centre విషయంలో కానీ మరి మీరే మూస్తున్నారు, మరి మీరే తెరుస్తున్నారు. మూసేందుకు మూస్తున్నారు, తెరిసేందుకు తెరుస్తున్నారు. దీనికి ఏం విధానం లేదా? మీ ఇష్టమా? లా అనేది ఇక్కడ ఒక సిస్టమ్ ఉందా లేదా? మీ ఇష్టం ఉన్నప్పుడు మూస్తారు, మీ ఇష్టం ఉన్నప్పుడు తెరుస్తారంటే ఇది కేవలము ఎమ్మెల్యే గారి కనుసందుల్లోనే జరుగుతుంది. దానికి మీరు బాధ్యత వహించవలసిన అవసరం ఉంది అని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు ఎన్ని వాక్చాతుర్యం కావచ్చు, మీకు మాట్లాడే శక్తి ఉండొచ్చు, కానీ ప్రజలందరూ గమనిస్తూ ఉంటారు. ప్రజలు ఒకటే ఆలోచిస్తూ ఉంటారు, అసలు ఏంది, ఏం జరుగుతుంది వేములవాడలో, లేదంటే సిరిసిల్ల జిల్లాలో ఏం జరుగుతుంది. ఇవాళ మీరు ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో ఎమ్మెల్యేగా ఎన్నుకోబడ్డ నాయకులు మీకు మరి కలెక్టర్ కానీ ఏ యంత్రాంగం అయినా మీరు ఒక విప్గా ఉండి మరి మీరు అడిగితే మీకు జవాబు చెప్పవలసిన అవసరం లేదు. ఒక్క ఫోన్లో మీరు అన్ని చేయవచ్చు. కలెక్టర్ డామినేట్ చేస్తుండా? కలెక్టర్ అనిశ్చిత ఆలోచనతోని ఏదైతే ఈ చర్యలు చేస్తున్నారో దానికి మీరు కూడా ఒక ప్రజాప్రతినిధిగా బాధ్యతలు వహించవలసిన అవసరం ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా, ముఖ్యమంత్రి గారు కూడా దీనికి బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏ మంత్రి ఉన్నా, విప్పున్నా, ఎవరున్నా రైతు సోదరులతో పాటు అనేక మంది మరి సామాన్యంగా జీవించే ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యి మరి మా పరిస్థితి ఏంది, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ముఖ్యంగా మరి కలెక్టర్ గారు కూడా ఆలోచించాలి. ఇవాళ మీరు ఒక బాధ్యతలుగా బాధ్యత గల పొజిషన్లో ఉన్నారు. మరి మీకు కూడా మరి చట్టాలు మీకు బాగా తెలుసు. మీరు ఏ బహిరంగ చర్చకైనా మేము కూడా సిద్ధంగా ఉన్నాము. చట్టాల పట్ల గౌరవం ఉంది. ఇలా మీరు చేసేది కేవలము ఒక గుండాగిరి ద్వారా చట్టాలకు విభిన్నంగా ఒక పద్ధతి లేకుండా మరి మీరు చేసే ఈ చర్యలు మేము తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం.
మేము తప్పకుండా స్పందించి వారు వెనువెంటే ఉంటాము. ఈ పద్నాలుగు పది నెలల్లో కాల కాలం గడవాలి, వాళ్ళు కూడా వాళ్ళ పద్ధతిలో ఎట్లా నడుస్తారని మేము చూడాలని మేము గమ్మున ఉన్నాం తప్పితే ఒక బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా మేము అనుకున్నాం ఈ ఒక్క రోజు రెండు రోజులు చూద్దాం. మీరు ఏం చూసిండంటే ఇలా పాల రైతులు నిన్న చూసిండ్రు మీరు. ఇలా మరి గంభీరావుపేటలో కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడ చూసినా కూడా పాల పిండిన పాలను పారబోసి రేపు బిడ్డ సిరిసిల్లను సీజ్ చేస్తామో పదివే పదిహేను వేల మంది వచ్చి అని చూస్తే మీ ఇంటెలిజెన్స్ యంత్రాంగం కానీ మీ ఎస్బీ కానీ మీ అందరికీ తోడు ఇచ్చి మరి మీరు కంట్రోల్ చేయలేని పరిస్థితిలో తప్పనిసరైన పరిస్థితుల్లో మీరు తెరిచారు తప్పితే కేవలం ఏదో మీరు ప్రేమతోని ఏదో రైతుల పట్ల సానుకూలంగా మీరు ఏదో స్పందించి వాళ్ళ మీద ప్రేమ ఉండి ఉంటే వాళ్ళు ఒక మూడు గంటలు రస్తా రోకు చేసినప్పుడు మీరు ఇక్కడనే ఉండి వాళ్ళ ముందటికెళ్ళే సిరిసిల్ల పోయి వాపసు వచ్చి కలెక్టర్ పర్సనల్ వ్యక్తిగతంగా ఎవరు దూషించిన దాన్ని మీద స్పందించేటప్పుడు ఇక్కడికి వచ్చి వాళ్ళ సమస్య తెలుసుకొని మీరు పరిష్కరించి అప్పుడే తీసినట్టయితే తప్పకుండా ఇవాళ సుమారుగా ఒక పది లక్షల రూపాయల వాల్యూ ఉన్న మరి పాల ఉత్పత్తి రైతుల మరి వాళ్ళకు లాభం అవుతుండే, వాళ్ళు నష్టపోకుండా ఉందరని నేను తెలియజేస్తా ఉన్నాను.